ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే.
నా పేరు కర్ణ పాపారావు.
కర్ణే పాపారావు.
పాపారావు.
ఓకే. మీరు ఏం వెరైటీ వేశారు?
CS9 crop hill seeds CS9.
CS9 వేశారు. ఎన్ని రోజుల పంట ఇది?
4 నెలలుగా వస్తుంది.
దగ్గర దగ్గర 4 నెలలు కావాల్సి వస్తుంది.
4 నెలలుగా వస్తుంది.
ఓకే. ఎలా ఉంది మీకు?
తోట వరకు మందు కట్టలు ఎక్కువ వేయాల్సిన పని లేదు దీనికి. మంచిగా తక్కువ పెట్టుబడితోనే అయిపోతుంది.
ఓకే.
ఈ గుబ్బ ఒకటి అనేది లేదు మెయిన్.
గుబ్బ కూడా లేదా?
గుబ్బ అనేది లేదు. కాపు మాత్రం మంచి సెట్ అయిపోయింది. మంచిగా కాపు సెట్ మీద మంచిగా ఉంది. కింద నుంచి మంచి పరవలు వచ్చింది. మన ట్రే మొక్క వచ్చినట్టు వచ్చింది మొక్క, మంచిగా వచ్చింది. మళ్ళీ భూమి మీద పెట్టిన నారు ఇది.
భూమి మీద పెట్టినారే.
భూమి మీద మట్టి మీద పెట్టిన నారు మన ట్రే కంటే మంచిగా వచ్చింది.
మీకు ఎలా అనిపిస్తుంది ఈ కాపు ఇది చూస్తే మీకు?
కాపు బాగుందండి, మంచిగా ఉంది. రైతులు వేసుకోదగ్గ విత్తనం ఇది. నెంబర్ 1 విత్తనం.
నెంబర్ 1.
నెంబర్ 1.
ఓకే. అంటే ఏం చూసి నెంబర్ 1 అంటున్నారు మీరు?
దీనికి మెయిన్ ముడత అనేది రాలేదండి ఇంతవరకు. నేను వేసిన ఇప్పుడు 4 నెలలుగా వస్తుంది కుడియడంగా.
ఓకే.
ముడత అన్న మాట రాలే. తోట ఎప్పుడు వేసినా ఎకరన్నరకి ఒక 2 కట్టలు వేసేది. మూడే పాటలు చేసా.
మూడే పాటలు.
మూడే పాటలు. ఒకసారి గొర్రె సాలేరు వాళ్ళు 2 సార్లు బొచ్చే దొల్లే.
ఓకే.
మంచి నెంబర్ 1గా మంచిగా పెరిగింది. ఇగురు కానీ ఏమైనా అసలు భయం మంది అనే మాట వాడలేదు.
భయం మందు వాడలేదు, అది చెప్పు ముందు.
అసలు మెయిన్ భయం మంది అన్న మాట వాడు అసలు ఏ మంది అయినా సరే గుబ్బలకి సుటాతీయను కొట్టా.
అసలు సుటాతియాను.
సుటాతీయను 3 సార్లు కొట్టా.
సుదర్శన్ కంపెనీ వాడు సుటాతియాను.
సుదర్శన్ కంపెనీ సుటాతీయను కొట్టా. 15 రోజులకు ఒకసారి కొట్టా. 3 దమ్ములు కొట్టా.
ఓకే.
గుబ్బ అనేది మాట రాలేదు. ఎన్నో కాడ తప్ప అది కూడా పెద్దగా ఏం లేదు కూడా.
ఓకే.
మీకు కానొస్తుంది కూడా.
సుదర్శన్ కంపెనీ సుటాతియాన్ దేనికి పనిచేస్తుందో తెలుసుగా నీకు? దేనికి?
తెల్లదోమకి, గుడ్డుకి,
పిల్లకి తల్లి.
పిల్లకి తల్లికి.
ఇది మీరు ఎక్కడ అంటే వీడియోలో చూసారా లేకపోతే మీ?
వీడియోలో కాదు, ఇక్కడ మా కాడ వీరభద్రం ఉన్నారు, గుండు వీరభద్రం. గత 4 సంవత్సరాల నుంచి మేము వాడుతూనే ఉన్నాం.
ఓకే, వెరీ గుడ్. బాగుందా? చాలా బాగుందా మందు అది?
బ్రహ్మాండంగా ఉందండి.
మందు బాగుంది. అలాగే నువ్వు వేసిన విత్తనం ఎలా ఉంది అది?
CS9 నెంబర్ 1 ఉంది.
దీన్ని 10 మందికి మీరు ప్రిఫర్ చేయొచ్చా? ధైర్యంగా వేసుకోమనొచ్చా?
వేసుకోవచ్చు, బ్రహ్మాండంగా వేసుకోవచ్చు.
ఎప్పుడు కోస్తున్నావు?
రేపు స్టార్ట్ చేస్తా అండి కోత.
కోత స్టార్టే. ఇవాళ ఎన్నో తారీఖు?
రేపు స్టార్ట్. ఇవాళ 15వ తారీఖు, డిసెంబర్ నెల 2024
15 డిసెంబర్. 15, 16వ తారీఖు స్టార్ట్ అయ్యాక.
స్టార్టింగ్. ఇక
ఓకే. ఒక కోత మొదలు పెడతావు.
ఒక కోత మొదలు పెడతా.
ఏంది అంత తొందరగా ఎందుకని?
కాయ పండింది ఆల్రెడీ, గట్టి పండింది కాయ.
కాయ ఆల్రెడీ బాగా గట్టిగా పడి ఉంది.
చెట్టు సగం పైగా పండింది.
ఓకే.
ఈ కాపు తీసేస్తే, కోసేస్తే మనకి మళ్ళీ నెక్స్ట్ కాపు పడింది.
ఇక భయం లేకుండా మళ్ళీ ఇంకా ఎన్ని రోజులైనా ఆగొచ్చు.
బయలుదేరకుండా ఎన్ని రోజులైనా ఆగొచ్చు.
మళ్ళీ జనవరి నెల ఆఖరి దాకా ఆగొచ్చు మళ్ళీ.
చిక్కటి కాపు ఉంది, బాగా కాపు కూడా, కాయ కూడా బాగా వెయిట్ వస్తుందండి. మీరు గింజలు గమనించారా?
ఇంతవరకు చూడలేదు.
కృష్ణయ్య, నువ్వు కూడా గమనించుకో. నువ్వు కూడా వేసావు కదా ఈ వెరైటీ, నీకు ఎలా ఉంది?
పర్లేదు, నెంబర్ 1. అసలు తిరిగేలేదు విత్తనంకి.
గట్టిగా చెప్పు.
నెంబర్ 1.
నెంబర్ 1.
ఏ ఊరు మీది? హిందూపల్లి.
ఆయన ఇందుకుపల్లేనండి. అంటే మాతో పాటు వస్తుంటే దారిలో ఇందుకుపల్లి, మీకు బాణాపురం రావాలంటే ఇందుకుపల్లి మీద రావాల్సిందే కదా మేము.
అదే.
అటు నుంచి వస్తుంటే కలిశాడు.
ఫస్ట్ తెచ్చుకుందాం అయితే.
సో ఆయన కూడా ఈ విత్తనం వేసాడు. నాది బాగుందండి అన్నాడు. అయితే ఒకసారి ఇది కూడా చూద్దారా, ఇక్కడ ఇంకా బాగుంది అంటున్నారని చెప్పి తీసుకొచ్చాను.
ఇదైతే ఇప్పుడు ఇంకా ఇట్లేదు చిన్నది కొంచెం.
నీది ఇంకా హైట్ ఉందా?
ఒత్తు నీదొత్తు. ఇక అచ్చు రెండు యాభై పెట్టిందిగా మేము ఒకే
చాలేత.
మేము ఒక్కలే అందుకని
అసలు కాపు
ఏ కాయ అయినా సైజు ఒకటే సైజు అండి.
ఒకటే సైజు.
ఎంతగా ఎంతగా అనేది లేదు. సైజు మాత్రం మామూలు సైజు లేదు.
కోత కూడా చాలా ఈజీగానే ఉంటుంది.
సైజు కూడా బాగుంది.
4 అంగుళాల పైన ఉంటుంది. 4 అంగుళాల పొడవు వస్తుంది. మాకు కూడా ఎందుకంటే ఇప్పుడు సాయంత్రం 5 అయింది చెప్తున్నా, చూడాలనే యాంగ్జైటీ ఖచ్చితంగా. అసలు ఏం మందులు కొట్టేవు ఎక్కువ? ఎక్కువైతే నువ్వు కొట్టేది సుటాతియాను.
సుటాతీని 3 సార్లు కొట్టే బాగా నచ్చింది.
నీకు అది బాగా నచ్చింది మందు, విత్తనం ఒకటి అద్భుతంగా నచ్చింది.
విత్తనం మాత్రం తిరగలేదండి, బ్రహ్మాండం బంపరేగా.
బంపరే. <laughs> ఓకే, మీకేమనిపిస్తుందండి? మీది పక్క చేనా?
అన్నయ్య
మీ అన్నయ్య సొంత అన్నయ్య. Okay okay, thank you. ఈ పక్క వెరైటీ 2222నా?
ఫస్ట్ ఇయర్
2222
ఓకే ఓకే ఓకే, అది పర్లేదులే కానీ కాకపోతే ఇంత ఉమ్ము రాలేదు.
ఉంబ్రాల.
Okay okay okay. బొబ్బ చెట్లు ఏం పెద్ద కనపట్లా.
ఇది అన్నో ఒకటి కానీ అవి కూడా పెద్దగా లేవండి, చాలా తక్కువ.
50% ఆల్రెడీ పండినాయి ఉండ కాపులో.
ఇది నీ కాడికి వచ్చే ఫస్ట్ నువ్వు అన్నావు, అది ఆడికి పోయిందో చూడు.
మీకేమనిపిస్తుందండి ఇప్పుడు?
నెంబర్ 1 నాన్న, పర్లేదు.
ఇది అంటే 10 మందికి చెప్పొచ్చా ధైర్యం? నువ్వు ఆల్రెడీ లాస్ట్ ఇయరే చెప్పినట్టుండవు, పోయిన సంవత్సరమే చాలా మందికి చెప్పినట్టున్నావు.
చెప్పచ్చు, నెంబర్ 1.
ఈ సంవత్సరం ఇంకెంతమందికి ఇచ్చిన తర్వాత ఇప్పుడు నీకేమనిపిస్తుంది? లేపట్టుకో,
బాగానే
ధైర్యంగా ఇచ్చుకోవచ్చా?
ఇచ్చుకోవచ్చు. నెంబర్ 1 బంపర్ ఆఫర్.
ఏం నచ్చుతుంది ఇందులో మీకు అంత ఇదిగా గట్టిగా చెప్తున్నారు? అంత గట్టిగా చెప్పడానికి మీకు ఏం నచ్చింది?
కాయ ఒకటి సైజు కాపు కింద నుంచి సెల్ వస్తుంది కాయ రంగు కలరు
మంచి కాపు సెట్టు మంచిగా అవుతుందండి. రంగు ఉంది కాయ, చెట్టు కూడా మన ట్రే మొక్క వచ్చినట్టు వస్తుంది. భూమి మీద నారు ఇది మన ట్రేలో వచ్చినట్టు వచ్చింది చెట్టు కూడా రావటం. మంచి కాపు కానీ రంగు కానీ మస్తుంది. కాపు చికెన్ కాపు.
చికెన్ కాపే.
మందు కాటలో ఎక్కువ వేయాల్సిన పని లేదు.
తేడా కాదు.
మొత్తం మీద 6 కట్టలు వేసిన, 3 దమ్ములు.
3 దమ్ములు 6 కట్టలే.
6 కట్టలు వేసిన. లాస్ట్ సారి 24 2 కట్టలు వేసిన, కట్టన రీరేజల్ని కూడా ఒక గంత ముడత రాలే. మెయిన్ ముడత రాలే, లేదు.
ముడతలేదు.
మా కొడితే ఇక ఎర్రనల్లికి వాటికి ఇటు ఇగురు కొట్టుకోవడం తప్ప ఎన్నడైనా ముడతకనేది మాట కొట్టలేక అసలు ఏనాడు కొట్టలే.
ఓకే ఓకే ఓకే. మనం ఖచ్చితంగా ధైర్యంగా అయితే నేను కూడా 10 మందికి మీరు చెప్పిన మాటలను బట్టి 10 మందికి చెప్తాను. కృష్ణయ్య మీరు కూడా
చెప్పుకోవచ్చు.
చెప్పుకోవచ్చు,
చెప్పొచ్చు, 100కు
చెప్పొచ్చు.
100కు
100% ధైర్యం.
అంత శాతం.
100% చెప్పొచ్చు.
ఎందుకంటే ఈ కాపు చూసిన తర్వాత ఇంకా చెప్పలేదనుకో, మనం ఇంత కాపు చూశాక మనం దాచుకుంటున్నట్టు అనమాట నిజాలని, అంతే కదా?
అవునవును, దాచుకోకూడదు.
దాచుకోకూడదు, 10 మంది బాగుపడాలి, అందరూ బాగుండాలి.
10 మందికి చెప్పాలి.
ఓకే అండి, అయితే thank you.
అతనేగా రైతుకు కూడా కొద్ది రూపాయి మిగిలేదు.
ఐదు కూడా వేసుకోమన్నా 10 ప్యాకెట్లు ఏమని ఆగన.